కలలో బంగాళాదుంప కనిపిస్తే అర్థం ఏమిటి? స్వప్నశాస్త్రం ప్రకారం ఆహార పదార్థాలు కలలో కనిపించడం మన జీవన విధానం, ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితులు మరియు భవిష్యత్తు సంఘటనలపై సంకేతాలను ఇస్తుంది. బంగాళాదుంప పొటాటో అనేది నేల కింద పెరిగే కూరగాయ. దీని కలల అర్థం విశిష్టమైనదిగా భావించబడుతుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. అర్థం మరియు సూచనలు. 1. ఆర్థిక స్థిరత్వం. కలలో కొత్త, ఆరోగ్యకరమైన బంగాళాదుంప కనిపిస్తే మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుందని, ఆదాయం స్థిరంగా ఉంటుందని సూచిస్తుంది. 2. సాధారణ జీవన సంతోషం. బంగాళాదుంప సాధారణమైన, కానీ అందరికీ ఇష్టమైన ఆహారం. ఇది సాధారణమైన కానీ ప్రశాంతమైన జీవితం వైపు సంకేతం. 3. పట్టుదల మరియు కృషి ఫలితాలు. బంగాళాదుంప నేలలో పెరిగి బయటకు రావడానికి సమయం పడుతుంది. ఇది మీ కృషికి సమయానుకూలంగా ఫలితాలు వస్తాయని సూచిస్తుంది. 4. ఆరోగ్య సూచన. తాజాగా, పరిశుభ్రమైన బంగాళాదుంపలు కలలో కనబడితే శక్తి, ఉత్సాహం, ఆరోగ్యం మెరుగుపడుతుందని సంకేతం. 5. కొత్త అవకాశాలు. బంగాళాదుంపను తవ్వడం లేదా సేకరించడం కలలో కనబడితే కొత్త పనులు, వ్యాపార అవకాశాలు లేదా ప్రాజెక్టులు లభిస్తాయని అర్థం. జాగ్రత్తలు. పాడైపోయిన లేదా మొలకలు వచ్చిన బంగాళాదుంపలు కలలో కనబడితే ఇది ఆరోగ్య సమస్యలు లేదా ఆలస్యం అయిన ఫలితాల సూచన. ధూళి, మట్టి పట్టిన బంగాళాదుంప కనబడితే మీ లక్ష్యం సాధించడానికి మరింత శ్రమ అవసరమని సూచన. ముగింపు. మొత్తానికి బంగాళాదుంప కలలో కనబడటం ఎక్కువగా శుభసూచకమే. ఇది ఆర్థిక స్థిరత్వం, ఆరోగ్యం మరియు కృషి ఫలితాలకి సంకేతం. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to AudioBookWorldOfficial channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.